మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక పెళ్ళంటే ఏమిటో. వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలన్నప్పుడే తెలిసింది. హోంవర్క్ చేయలేదో మీ పెళ్లి చేస్తానని తరగతి గదిలో సార్ అన్నప్పుడే తెలిసింది. నిశ్చయతాంబూలాలకు ముందు అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలన్నప్పుడే తెలిసింది. ఎవరో అపరిచితుడైన వ్యక్తి ముందు నిండా అలంకరించుకుని కూర్చుని నవ్వమంటే నవ్వటం, నడవమంటే నడవటం, పాడమంటే పాడటం తప్పక పాటిస్తూ ప్రతిదానికి గంగిరెద్దులా తలూపి రావాల్సి వచ్చినప్పుడే తెలిసింది. ఆస్తిపాస్తులున్నాయి, బాగా సంపాదిస్తాడు, రంగుదేముంది గుణానిదేముంది, పెళ్ళైతే అన్నీ అవే సర్దుకుంటాయని అమ్మాయికి ఆలోచించే పని లేకుండా అమ్మానాన్నలు సర్ది చెప్పినప్పుడే తెలిసింది. కట్నం తెమ్మనో మొహం మొత్తిందనో ఎన్నిసార్లు తన్ని తగలేసినా మళ్ళీ మళ్ళీ అత్తగారింట్లోనే చావు పో అని అమ్మానాన్నలు తోసేసినప్పుడే తెలిసింది. పెళ్ళంటే బతికున్నప్పుడే సమాధి చేసే ఓ బొందలగడ్డని, మనల్ని మనం కోల్పోయాక అందరి చెత్తను మనలో కలుపుకుని ఓ మూలన పడుండే తోలుతో తయారైన ఓ చెత్తబుట్టని. ధన్యవాదాలు. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. మరి నచ్చితే దయచేసి మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి. Because I want your support. Love you all once again. Me Chittaluri.